జీవో ఎక్కడా లేదు. ఎందుకంటే వాళ్ళు అడిగింది యాభై లక్షల కోటి రూపాయలకి ఇస్తా అని చెప్పారు. ముందుకు వచ్చిన తర్వాత గవర్నమెంట్ సుముఖత ఉన్న తర్వాత వీళ్ళు టీసీఎస్కి ఏదైతే రూపాయికి ల్యాండ్ ఇస్తా అన్న తర్వాత అప్పుడు ఎలిగేషన్ వచ్చిన తర్వాత ఆగిపోయింది. ఎక్కడ ఏ గవర్నమెంట్ జీవో రిలీజ్ చేయాలా?
Okay okay
GO ఉంటే వీళ్ళు చూపిస్తారు, లేదా వాళ్ళు చూపిస్తారు. జీవో లేకుండా జీవో చూపి యాడ్ చూపిస్తారు?
జీవో జీవో చేసుకున్నది ఎవరు మేడం? కూటమి ప్రభుత్వం వాళ్ళు చూపించాలి, వాళ్ళు
జీవో చూపి అమ్మా, నువ్వు జీవో చూపి అమ్మా, నువ్వు
right
చూపించాలి, వాళ్ళు
చూపి.
right Vamsi గారు,
చూపిస్తారని
వాళ్ళు జీవో లేవు,
వంశీ గారు
అడగాలన్నా.
వాళ్ళు
సరే సరే, మీరు ఇప్పుడు రెండు క్వశ్చన్స్ అడిగారు కదా
అన్నా వంశీని అడుగు పోనీ, ఆ బ్రదర్ అన్న అడగన్నా, నువ్వు
జీ
వంశీ గారు, ప్లీజ్ ప్లీజ్ విందాం
Congress తరపు నుంచి అన్న అడుగు, పోనీ
సరే
విందాం, టైం
వైఎస్ఆర్ తరపు నుంచి
సరే సరే మా
లేదు, విందాం.
అడిగితే చెప్పరు కానీ మీరు Congress తరపు నుంచి అన్న అడగండి, చెప్తారు.
మా మా సోదరులు.
వంశీ గారు వంశీ గారు దీనికి సంబంధించి మీరు ఏమైనా ఆన్సర్ చేయాలనుకుంటున్నారా? అండ్ ఇంకొకటి ఏంటంటే వైఎస్ఆర్సీపీ కానీ Congress కానీ ఒకటి అడుగుతోంది, మీరు సింగపూర్ నుంచి ఇన్ని వేల కోట్ల పెట్టుబడులు తీసుకొస్తున్నారు, అసలు ఇక్కడ ఏ ఏ కంపెనీలతో పెట్టుబడులు మీరు ఒప్పందం చేసుకున్నారనే విషయం గురించి ఒక శ్వేతపత్రాన్ని కానీ ఒక వైట్ పేపర్ని కానీ వాళ్ళిద్దరు అడిగినట్లు మీరు విడుదల చేస్తారా? అండ్ మెయిల్ పంపించడం వల్లే ఇక్కడ మాకు పెట్టుబడులు ఆగిపోతున్నాయని అంటున్నారు. ఒక వ్యక్తి జస్ట్ ఒక మెయిల్ చేస్తే పెట్టుబడులు ఏ విధంగా ఆగిపోతాయి? సరే, మెయిల్ పంపించినంత మాత్రాన మీరు అతన్ని ఏమైనా యాక్షన్, అతని పైన యాక్షన్ తీసుకునే అవకాశాలు ఏమైనా ఉన్నాయా? తీసుకుంటారా లేదా లేకపోతే లైట్ తీసుకుంటారా? మ్యూట్లో ఉన్నారు వంశీ గారు. వంశీ గారు మ్యూట్లో ఉన్నారు.
మేడం, ముందుగా ఉర్సా కంపెనీకి ల్యాండ్ ఎందుకు ఇచ్చారు తొంభై తొమ్మిది పైసలకి అని చెప్పేసి మేడం నాగమల్లేశ్వరి గారు అడుగుతా ఉన్నారు. ప్రైమ్ నైన్ సాక్షిగా ఇదే డిబేట్ లో గతంలో YCP అధికార ప్రతినిధి సోదరుడు వెంకటరెడ్డి గారికి నేను ఒక జీవో పంపించాను. ఆ జీవో చూస్తాం, మేము జీవో బయట పెట్టాం. తొంభై తొమ్మిది పైసలకి ఉర్సాకి ల్యాండ్స్ ఎక్కడ ఇచ్చామో మరి మేడం నాగమల్లేశ్వరి గారు జీవో బయట పెట్టాలి, ఫస్ట్ థింగ్.
మీరు ఎంతకిచ్చారో బయట పెట్టండి ఫస్ట్.
ఆ తర్వాత మీరు అడిగిన ఆపండి అమ్మా, ఎందుకు క్రాస్ టాక్?
మీరు ఇందాక నువ్వు
మీరు చెప్పేది
ఒక
చేసింది
వినపడదు, నేను చెప్పేది
నిమిషం
ఏంటి బ్రదర్?
వినపడదు.
విందాం విందాం
మరి
ఎందుకు క్రాస్ టాక్?
నాగమల్లేశ్వరి గారు,
ఇంత ఇప్పుడు మీకు బాధగుందా?
ఏదో ఒకటి చూపిస్తారు
పూర్తిగా విందాం. మొత్తం మీరే
ఇప్పుడు అడ్డొస్తుంటే
మేడం.
మాట్లాడుతున్నారు, వాళ్ళ వాళ్ళ
బాధగుందా?
వినపట్లేదు మేడం, ఏం
ఆన్సర్ కూడా వినాలి
ఇప్పుడు
మాట్లాడుతా ఉన్నారు మేడం?
కదా, విందాము.
అడ్డొస్తుంటే నీకు బాధగుందా బ్రదర్?
ఒక నిమిషం మల్లేశ్వరి గారు విందాం.
ఇందాక మరి నేను మాట్లాడుతుంటే అడ్డెందుకు వచ్చావు బ్రదర్?
ఉంటారు, వాళ్ళు మ్యూట్ చేసే
సరే సరే, జీవో
మరి
ఆప్షన్ ఉండదు.
గురించి చెప్పండి వంశీ గారు.
మీరెందుకు అడ్డొచ్చారు?
Please please wait,
ఉంటారు, వాళ్ళు మ్యూట్ చేసే
ఒకటి
please wait,
option ఉండదు.
చెప్పండి, మీరు ఏ ఎంఓయూ
ఎందుకు
please wait.
రాశారు? ఏ జీవో జీవో
అరుస్తుంటారు? నేను మీకు అడిగిన దానికి
అదే చెప్తున్నారు
ఉందా మీ దగ్గర?
సమాధానం చెప్తా ఉన్నా
లేకపోతే
అదే చెప్తున్నారు
కదా,
చెప్పండి.
వంశీ గారు వంశీ గారు.
ఆవిడ ఆపండి,
వెంకటరెడ్డి గారికి పెట్టాను, ఇప్పుడు నాకు చూపించండి. పోనీ ఈవిడికి పెట్టండి, యాంకర్ గారికి
ఆవిడ ఆపండి మేడం, ఎందుకు
సరే సరే,
పెట్టండి,
సమాధానం చెప్తా ఉన్నా
చూపించండి
యాంకర్ గారికి
కదా.
చూపించండి, ఉంటే చూపించండి వంశీ గారు.
పెట్టండి, యాంకర్ గారికి పెట్టండి. మీ దగ్గర ఉంటే ఇప్పుడు పెట్టండి, లైవ్ లో పెట్టండి, చూపిద్దాం.
ఓకే,
ఏంటది
లైవ్ లో చూపిద్దాం, పెట్టండి,
చూపించకపోయినా దాంట్లో ఏముందనే విషయాన్ని మీరు మాట్లాడండి, మీరు వెల్లడించండి.
లైవ్ లో చూపించండి, అయిపోద్ది కదా.
పోనీ చెప్పండి వంశీ గారు.
మేడం? ఇప్పుడు నేను అదే చెప్తా ఉన్నా, ఉర్సా కంపెనీకి తొంభై తొమ్మిది పైసలకి ఎక్కడిచ్చారో చూపించమనండి. నేను అదే అడుగుతా ఉన్నా, తొంభై తొమ్మిది పైసలకి ఎవరు ఇచ్చారు, ఎక్కడిచ్చారు, అది చూపించమనండి.
కాదు అని మీ దగ్గర ఏముందో చూపించు బ్రదర్. మీరు ప్రూవ్ చేసుకోవాలి. ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో ప్రభుత్వంలో ఉంది మీరు. కాదు నేను ఎవరికో జీవో పెట్టాను అన్నావు కదా, ఎవరికి జీవో పెట్టావో చూపించన్నా,
మేమేనమ్మా, మీరు పద్దాక బురద చల్లి వెళ్ళిపోతే సరిపోదు, మేము చూపిస్తాం.
Right right right
మీ వెంకటరెడ్డిని అడుగు
చూపించన్నా? నువ్వు చెప్పు,
right, close చేయాలి
చూపించాం ఆల్రెడీ, మేము చూపిస్తాం.
చూపించు, నువ్వు
నాగమల్లేశ్వరి గారు,
ఊరికే జేబులో పెట్టుకుని
చూపించన్నా.
క్లోజ్ చేయాలి.
నువ్వు ఏదో జీవో అన్నావు కదా, జీవో చూపించు మరి.
తిరగరు కదా, జేబులో పెట్టుకుని తిరగరు కదా, జేబులో పెట్టుకుని తిరుగుతారా ఏంటి?
జీవో అన్నావు కదా, చూపించు మరి. చూపిస్తే అయిపోద్ది కదా.
జేబులో పెట్టుకుని తిరుగుతారా ఏంటి?
చూపిస్తే చూపిస్తే జోబులో పెట్టుకుంటే నువ్వు అధికార ప్రతినిధిగా ఎందుకు వచ్చావు మరి?
అన్ని జేబులో పెట్టుకుని తిరగరు, చూపిస్తాం.
ఏం డిస్కషన్ చేద్దామా, ఏం డిబేట్ చేద్దామని వచ్చావు అధికార ప్రతినిధిగా మరి?
నువ్వు రా, నెక్స్ట్ డిబేట్కి రా, చూపిస్తాం, అన్ని చూపిస్తాం.
నువ్వు జీవో నీ దగ్గర ఉంటే చూపించు, జీవో లేకుండా నువ్వు డిబేట్ కి ఎందుకు వచ్చినట్టు?
ఎందుకమ్మా ఊరికే క్రాస్ టాక్ చేస్తారు మేడం? మీ రెప్యుటేషన్ పోతుంది దీనివల్ల, దీనివల్ల ఛానల్ రెప్యుటేషన్ పోతా ఉంది.
జీవో లేకుండా డిబేట్ కి ఎందుకు వచ్చినట్టు? మీ దగ్గర ఆల్రెడీ జీవో ఉందన్నారు కదా, డిబేట్ ఎందుకు వచ్చినట్టు?
మీకు అర్థం కాదు. మీరు ఇట్లా బాక్సెస్ వర్సెస్ అని రాస్తారు, ఆ ఛానల్ రెప్యుటేషన్ పోతా ఉంది.
మరి జనాలకు చూపించడానికే కదా, లేకపోతే మధ్యలో అడ్డు
నేను మాట్లాడేది ఆవిడకి అర్థం కాదు, ఆవిడ మాట్లాడేది
మీ దగ్గర ఉందమ్మా జీవో?
వచ్చేస్తే సరిపోద్ది అనుకుంటారా?
నాకు అర్థం కాదు.
అమ్మా మీ దగ్గర ఉందా జీవో?
మరి ఇందాక నువ్వు ఎక్కడ ఉన్నారు కదా,
ఊరికే మాట్లాడతారు ఎందుకమ్మా?
ఏమ్మా ఒక నిమిషం, మీ దగ్గర ఉందమ్మా
మీరు ఇందాక ఎక్కడో ఉందన్నారు కదా,
ఎందుకు మాట్లాడతారు,
జీవో?
మీతో నేను మాట్లాడట్లేదు
ఎందుకు వస్తారు
మీ దగ్గర జీవో ఉందా?
ఆగండి. మీతో మీతో మీరు ఇందాక
లేదు, మీ అతను
వచ్చేసి
ఉందన్నారు కదా,
స్టూడియో లేడు కాబట్టి
అర్థం కావట్లేదు
ఉంది అన్నది వెనక్కి వెళ్తేనే
ఆయన వాయిస్ క్లారిటీ ఉండదు కాబట్టి ఇదైంది.
అంటుంటే వినరే మేడం.
కాదు, ఉంది అన్నది వెనక్కి
మీ దగ్గర జీవో ఉందా?
ఆవిడ ఏం మాట్లాడుతున్నారో కూడా
వెళ్తేనే.
మీ దగ్గర
నేను అడుగుతుంది
వినపట్ల మీకు. జూమ్ కాల్ అట్లా
లేదు,
TDP ని, మీరు ఎందుకు మధ్యలోకి
ఉండదు.
మీ మీ దగ్గర జీవో
వస్తున్నారు?
మీరు ఒకసారి జూమ్
ఉందా?
నేను అడుగుతుంది
కాల్లోకి వస్తే అర్థం అవుతుంది
మీ దగ్గర జీవో ఉందా?
TDP ని, మిమ్మల్ని కాదు కదా, Congress
ఆవిడ ఏం మాట్లాడుతున్నారో కూడా అర్థం
మీ అసలు మీ
పార్టీని కాదు కదా
కావట్లేదు.
దగ్గర జీవో ఉందా?
అడుగుతుంది. మీరు ఇందాక ఇందాక వెంకటరెడ్డి గారికే పెట్టానన్నారు కదా, అందులో వెళ్ళి చెక్ చేయండి, ఉంటది వెంటనే పెట్టేసేయండి.
మీరు
మేడం మీకు విషయం చెప్పాలి మేడం, ఒక్క నిమిషం అవకాశం ఇస్తారా లేదంటే అలాగే గయ్యా గయ్యా అరుచుకుంటా పోతారా?
నా మాటకు అడ్డం ఎందుకు? పెట్టేసేయండి సార్, జనాలకు అర్థం అవ్వాలి కదా.
శ్రీదేవి గారు ఒక్క నిమిషం అవకాశం ఇస్తారా?
మీరుంది నేను లేదు అని ఇది పెట్టాను, ఉందంటే చూపించండి సరిపోతుంది.
మేడం
పోనీ
మేడం జర్నలిస్ట్ గారు,
ఒక్క నిమిషం అవకాశం ఇస్తారా?
మీ దగ్గరైనా ఉంటే చూపించండి నాగమల్లేశ్వరి గారు,
లేదు మేడం, మేడం లేదు,
మేడం నేను కాదండి, ఇప్పుడు వాళ్ళు
వాళ్ళ దగ్గర లేదు, మీ దగ్గరైనా ఉందా?
ఒక్క నిమిషం అవకాశం ఇస్తారా మేడం?
కాదని డిఫెండ్ చేసుకుంటున్నారు కదా, మీరు ఆ క్వశ్చన్ వాళ్ళని కూడా
ఒక్క నిమిషం అవకాశం ఇస్తారా
జగన్మోహన్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన
అడగండి పోనీ యాంకర్ గారు.
మేడం?
స్టేట్మెంట్కి ఒకే ఒక విషయం
నాగార్జున గారు ఒక్క నిమిషం అండి, నాగార్జున గారు ఒక్క నిమిషం మేడం.
పాపం TDP అంటే Congress గారికి కోపం వస్తుంది ఎందుకో నాకు అర్థం కావటంలా.
జూమ్ కాల్ ఎలా ఉంటుందంటే మేడం, స్టూడియోలో నేను మాట్లాడే మాటలు మీకు వినిపిస్తాయి, కానీ జూమ్ కాల్లో ఆవిడ ఏం మాట్లాడుతుందో వినపడదు.
ఎస్,
నాకే కాదు, నా Janasena నాయకులను అడగండి వినిపిస్తుందేమో, వినపడదు ఆవిడ ఏం మాట్లాడుతుందో.
లేదు, వినపడలేదు, వినపడలేదు, సరిగ్గా వినపడలేదు.
నాకు కూడా వినిపించదు మీరు ఏం మాట్లాడుతున్నారు.
తర్వాత మేము రివైండ్ చేసుకుంటే యూట్యూబ్ లో చూస్తే ఆవిడ మాట్లాడి వినిపిస్తాయి.
రైట్ రైట్ కంక్లూడ్ చేద్దాం వంశీ గారు.
అరే అర్థం చేసుకోలే అసలు ఉండొచ్చు కదా కామ్గా, మాట్లాడేటప్పుడు కామ్గా
మరి ఇందాక ఎందుకు అడ్డు వచ్చినట్టు బ్రదర్? మరి
వంశీ గారు
ఉండండి.
మరి నేను మాట్లాడుతున్నప్పుడు
కంక్లూడ్ చేద్దాం.
వాయిస్ హమ్ వస్తుందండి శ్రీదేవి గారు, మీరు మాట్లాడింది కూడా హమ్మింగ్ వస్తుంది.
ఎందుకు అడ్డొచ్చారు? ఇప్పుడు Janasena నాయకులు Janasena నాయకులు చాలా పద్ధతిగా మేడం నేను ఎవరికి అడ్డు రాను, మీరు నాకు అడ్డు రాకండి అని చెప్పారు.
జూమ్ కాల్లో వినపడవు మేడం ఆవిడ ఏం మాట్లాడుతుందో, ఆ లిప్ మూమెంట్ కనిపిస్తా ఉంది అంతే. ఏం మాట్లాడతాం
ఆయన చాలా క్లియర్ గా చెప్పారు.
రైట్
మరి మీరు ఎందుకు అడ్డొచ్చారు?
మేడం అయితే ఇందాక అయితే మేడం ఒక నిమిషం,
అంటే నేను చెప్పింది జనాల్లోకి వెళ్ళొద్దా? నేను మాట్లాడింది జనాల్లోకి
మాట్లాడమ్మా,
అమ్మా ఒక్క నిమిషం ఆగమ్మా.
వెళ్ళొద్దా?
అసలు వినపడతా బాబు అంటుంటే
నేను మాట్లాడకూడదా?
అయితే జ జగన్మోహన్ రెడ్డి గారు
ఆవిడ ఏం మాట్లాడుతుందో వినపట్లేదు.
కాదండి, నేను మాట్లాడింది జనాల్లోకి వెళ్ళకూడదా,
చెప్పండి.
అసలు ఎవరు
చెప్పకూడదా? నేను అతనితో
నాగార్జున గారు
తీసుకొచ్చి
మాట్లాడుతుంటే మీ డిస్కషన్
మీకు అర్థమవుతుందా?
కూర్చున్నారు సార్ స్టూడియోలో అసలు?
ఏంటి సార్? మీ మీకోసం వచ్చినట్టు మాట్లాడండి అప్పుడు.
రైట్ రైట్ వంశీ గారు కంక్లూడ్ చేద్దాం.
మేడం సరే, మా
వంశీ గారు
కాదండి,
కంక్లూడ్
కంక్లూడ్ చేద్దాం.
మేడం
మీరు ఎందుకు
చేస్తున్నానండి
నాగార్జున గారు
మాట్లాడుతున్నారు
వంశీ వంశీ
మేడం.
సార్?
కంక్లూడ్ ఒక నిమిషం అవకాశం ఇవ్వండి, ఒక నిమిషం అవకాశం ఇవ్వండి,
గారి దగ్గర ఒక సోదర సోదర ఒక నిమిషం, వంశీ గారి దగ్గర జీవో లేదనుకుందాం, వదిలేసేయండి. Janasena పార్టీ తరపున జీవో లేదనుకున్నాం, సరే వదిలేసేయండి. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన స్టా స్టేట్మెంట్కి వీళ్ళకి ఆధారాలు ఉండాలి కదా. ఇదే జగన్మోహన్ రెడ్డి గారు రూపాయికి ఉర్సు కంపెనీకి ల్యాండ్ ఇచ్చారన్నారు. అరుసులో ఉరుసు ఏదో చెప్పాడు, అసలు ఆయన పేరు కూడా సరిగ్గా చెప్పలేకపోయాడు. సరే ఉర్సు కంపెనీకి
చూపించమనండి
అరుసు ఉరుసు చెప్పలేదు
సరే ఉర్సు కంపెనీకి
right right
కాదు.
madam.
right right
ఇప్పుడు నేను
చెప్పే
conclude చేద్దాం,
అడుగుతున్నా
స్టేట్మెంట్కి మీ
కంక్లూడ్
నేను
దగ్గర
మేడం ఒక్క నిమిషం
చేద్దాం.
ఉందా?
అవకాశం
అడుగుతున్నా ఈ
మీ
రైట్ రైట్
ఇస్తారా?
బ్రదర్ని, ఈ
దగ్గర ఆధారాలు ఉన్నాయా?
నాగమల్లేశ్వరి గారు,
బ్రదర్ని మీ
ఇస్తారా
మీ దగ్గర
దగ్గర జగన్మోహన్ రెడ్డి
నాగమల్లేశ్వరి గారు,
ఆధారాలు ఉన్నాయా?
గారి కోసం మాట్లాడుతున్నారు
మేడం?
మీ దగ్గర ఆధారాలు ఉన్నాయా?
కదా, మీ దగ్గర ఉందా?
శ్రీదేవి గారు,
మీ దగ్గర ఆధారాలు ఉన్నాయా?
మీ దగ్గర ఉందా? పోనీ కూటమి ప్రభుత్వము
శ్రీదేవి గారు, శ్రీదేవి
జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన
రైట్
TDP దగ్గర
గారు,
దానికి మీ
రైట్ కంక్లూడ్
లేదంట,
దగ్గర ఆధారాలు ఉన్నాయా?
చేద్దాం.
Janasena దగ్గర జీవో
మీ దగ్గర
శ్రీదేవి
లేదంట,
రైట్
ఆధారాలు ఉన్నాయా?
గారు.
పోనీ Congress దగ్గర జీవో ఉందా?
కంక్లూడ్ చేద్దామండి. రైట్, డిబేట్ లో పార్టిసిపేట్ చేసినందుకు హేమకుమార్ గారికి, మంచా నాగమల్లేశ్వరి గారికి, బండారు వంశీకృష్ణ గారికి, నాగార్జున గారికి thank you అండి.
మీ దగ్గర లేదు. లేనప్పుడు ఏం డిస్కషన్ చేస్తారు? మీ దగ్గర లేనప్పుడు ఏం డిస్కషన్ చేస్తారు బ్రదర్?
Thank you very much.
లేనప్పుడు ఏం
ఇది hottopic లో మళ్ళీ కలుద్దాం. నమస్తే.